ఓటర్లకు బర్త్ సర్టిఫికేట్ ఇక తప్పనిసరి. ఎన్నికల సంఘం కీలక నిర్ణయం. ఓటర్ల జాబితా నుంచి అనర్హులు, అక్రమ వలసదారులు తొలగించడమే లక్ష్యం. ఈ ఏడాది బీహార్, అస్సాం, కేరళ, పుదుచ్చేరి, తమిళనాడు, బెంగాలులో అమలు. నిజంగా ఈ విషయం బాగున్నది. ఇది ఓటర్లకు బర్త్ సర్టిఫికేట్ పెట్టుకోవాలి. దాంతోపాటు ఏం చేయాలి అంటే వీళ్ళకు ఈ ఆధార్ కార్డు ఒక్కటే చూపించకుండా ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఓట్లు వేసే ముందల. ఈ సిస్టమ్ పెట్టాలి. ఎందుకంటే చాలామంది అక్రమ ఓట్లు వేస్తూనే ఉన్నారు. ఏజెంట్ని అక్కడ నిలబెట్టి ఈ ఇప్పుడు ఈవీఎంలు వచ్చినా కానీ ఈవీఎంలను కూడా అక్కడ భయపెట్టించి కూడా ఓట్లు వేయించుకుంటారు. కొన్ని కొన్ని నియోజకవర్గాలలో ఎన్ని జరిగినా అది మారతలేదు. కాబట్టి ఈ ఆన్లైన్ సిస్టమ్ చేయాలి. ఓటింగ్ను కూడా వాళ్ళ ఆధార్తో లింకప్ చేసి ఆన్లైన్ సిస్టమ్ ఓటింగ్ చేసి వాళ్ళ తంబు పెట్టాలి. తంబుతోని ఆన్లైన్ ఓటింగ్ సిస్టమ్ పెడితే కానీ ఈ అక్రమ ఓటింగ్ని ఆపలేము. అక్రమ ఓపెన్ ఓటింగ్ని ఆపాలంటే ఇదే మెయిన్ కీలకము. తంబు ఇంప్రెషన్ పెట్టాలి. తంబు ఇంప్రెషన్ పెడితేనే ఓటు ఆన్లైన్ ఓటింగ్ ఆ సిస్టమ్ పెట్టాలి. ఆ సిస్టమ్ ఏంటంటే ఒక ఒక మినిమం గడువు వేయాలి. ఒక రెండు రోజుల ఒక్క రోజా ఆ గడువు ఇచ్చి ఆ గడువుల క్లియర్ చేయాలి ఆన్లైన్లో. అట్లా చేస్తే జర బాగుంటుందేమో. దాని మీద కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే దాన్ని కూడా హ్యాక్ చేసే దొంగలు ఉన్నారు. లేకుంటే బ్యాలెట్ అంటే బ్యాలెట్ గుద్దుకుంటూనే వేసుకునేది అప్పట్లో. అది ఉంది ఈవీఎంలో వస్తే ఈవీఎంలో కూడా హ్యాక్ చేస్తున్నారు. ఏ రకంగా అనేది ఒకసారి ఆలోచన చేసి నిజంగా సుదీర్ఘంగా ఈ ఈ దొంగతనంగా ఓట్లు గుద్దేటోళ్ళని ఈ ఫోన్ ట్యాపింగ్లు చేసి ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎవరికి ఎవరు మాట ఇచ్చిర్రు, ఏ సంఘం వాళ్ళు ఓట్లు వేస్తున్నారు, పోయి ఆ సంఘం వాళ్ళని మళ్ళీ ఎత్తుకపోయి చిందరవందరం చేసి వాళ్ళకి పైసలు ఇచ్చి వాళ్ళని కొనుడు. ఈ ఈ ఫోన్ ట్యాపింగ్లు ఉన్న వాళ్ళని మాత్రం ఫస్ట్ లోపలేయాలి. లోపలేసి మొత్తం ఏడు కాడికి ఉతికి ఆరేయాలి.